సభలో సామాన్యులు వేల మంది ఉండేటువంటి సభల్లో కొన్ని వేల సార్లు మేము మాట్లాడాం. మాకు రోజు ఇదే పని. సభ లేకపోతే విచిత్రంగానే ఉంటే విచిత్రం కాదు. కానీ ఈవేళ ఇది నిజంగానే వక్తకి పరీక్ష పెట్టే సభ. జనసంఖ్య ఎప్పుడూ ప్రధానం కాదు. అందులో వేదాంతోపన్యాసం విషయంలో, ఆధ్యాత్మికోపన్యాసం విషయంలో జనసంఖ్య ఎప్పుడూ ప్రధానం కాదు. మనకి ఆధ్యాత్మిక గ్రంథాల్లో అత్యున్నతమైంది భగవద్గీత. జనంలో అంతకంటే ప్రచారమైంది హిందూ ఆధ్యాత్మిక గ్రంథం మరొకటి లేదు. ఆ భగవద్గీత ఒక్కడే విన్నాడు, రెండోవాడు వినలేదు. పైగా ఈ విన్నవాడు మరెవరికి చెప్పలేదు. అర్జునుడు సుభద్రకు కానీ అభిమన్యుడికి కానీ ఎవరికీ చెప్పలేదు. కానీ ఈవేళ మన దేశంలో కాదు, ప్రపంచంలో ఉండే అన్ని భాషల్లోకి భగవద్గీత అనువాదమైంది. అంచేత సభ ఎప్పుడూ నిండలేదు, జనం తక్కువ ఉన్నారని నేను ఎప్పుడూ అనుకోను. పైగా ఎందుకంటే ఈ కెమెరా వారికి తెలుసు నా జీవిత రహస్యాలన్నీ. మేము టీవీలో మాట్లాడుతూ ఉంటాం, ఆ కెమెరా ఆయన ఒక్కడే ఉంటాడు. సాయంత్రం వరకు మాట్లాడతాం, ఆయనే మేము ఇంకెవరు ఉండరు. మూసేస్తే వెళ్ళిపోదామని ఆయన, వాడు ఆపేస్తే ఆపేద్దామని మేము ఉంటాం. అలాగే ఇరవై ఏళ్ళుగా మాట్లాడుతున్నాం. ఎవరున్నారు అక్కడ? కెమెరా ఉందంతే. ఆ కెమెరాను శ్రీమన్నారాయణమూర్తిగా భావించాం, మాట్లాడాం. కానీ ప్రపంచంలో వెళ్ళిపోయింది కదా, విషయం అంతా వెళ్ళిపోయింది. అంచేతను ఎప్పుడూ నేను సభ నిండలేదని అనుకోలేదు. సగమైన నిండలేదని వగవంగా పనియలేదు, సగమైన నిండలేదని వగవంగా పనియలేదు, భగవద్గీతం జగమందు విన్నదొక్కడే. సగమైన నిండలేదని వగవంగా పనియలేదు, భగవద్గీతం జగమందు విన్నదొక్కడే, జగమంతయు వ్యాప్తి చెందే జ్ఞాన ప్రతిభన్. ఒక అర్జునుడు విన్నాడు, ఆయన కాకుండా ఇంకో నాలుగు విన్నాయి, అశ్వాలు కూడా విన్నాయి. మనం గుర్తుపెట్టుకోవాలి, వాటి అదృష్టం. అశ్వాలు విన్నాయి అనడానికి భాగవతంలో ఉదాహరణ ఉంది. వినడానికి, భగవంతుడి యొక్క మాట వినడానికి మానవులకే కాదు జంతువులకే అదృష్టం ఉంటుంది. ఆ భాష అందరికీ అర్థమవుతుంది, అన్ని జీవులకే అర్థమవుతుంది. భగవంతుడు మౌనంతో మాట్లాడతాడు తప్ప మనకి మళ్ళీ మాటల్లో మాట్లాడు. అందుకే యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటారు పరమాత్మ గురించి. అది మాటల్లో చెప్పగలిగే విషయం కాదు. కాబట్టి భగవద్గీత అశ్వాలకు కూడా బోధపడింది. దానికి ప్రమాణం భాగవతంలో ఉంటుంది. అర్జునుడు గుర్రాలు తోలుతున్నటువంటి రూపాన్ని భీష్ముల వారు ఊహించుకుంటాడు, అటువంటి శ్రీహరికి నమస్కారం అని. ఆయన తోలుతూ ఉంటేట నీలాలక వ్రజము అని అంటారే, అలాగా గుర్రాలు పరిగెడుతూ ఉంటే దుమ్ము రేగిందిట. ఆ రేగినటువంటి దుమ్ము శ్రీకృష్ణుడికి అలంకారంగా ఉందిట.
అటువంటి శ్రీకృష్ణుడు నన్ను కాపాడునుగాక, నాకు దర్శనమిచ్చునుగాక అంటాడు. అంటే ఏమిటి? అశ్వాలు పరిగెడుతూ ఉంటే రేగినటువంటి దుమ్ము ఈయనకి అలంకారం కావడం ఏమిటి? అసలే అది చెమట, ఒంటి నిండా చెమట పట్టింది ఆయనకి అశ్వాలు తోలడం కారణంగా. ఆ పైన దుమ్ము, ఈ అశ్వాలు పరిగెడుతుంటే రేగినటువంటి దుమ్ము ఆయన నుదుటి మీద పడింది. ఆ అలకలు చాలా అందంగా ఉన్నాయట. మామూలుగా మనం బయట తిరిగి వస్తే చెమట పట్టినా అందంగా ఉండొచ్చు, ముంగురులు అందంగా ఉండొచ్చు, కానీ దుమ్ము పడితే అందంగా ఉండదు. ముందు భార్య చూసినా సరే వెళ్ళి స్నానం చేసి రమ్మంటుంది. మోటార్ సైకిల్ మీద వచ్చిన వాడు అందంగా ఉన్నామని అందం, ముందు స్నానం చేసిరా చూడలేకపోతున్నా ఉంటుంది. కానీ భగవంతుడికి ఆ నీలాలక వ్రజశ్రేణి మీద మీద ఈ దుమ్ము పడేసరికి అందం వచ్చిందట. అటువంటి శ్రీకృష్ణుడు, అంత అందంగా ప్రకాశించేటువంటి శ్రీకృష్ణుడు అర్జునుని నా బాణాల చేత బాధింపబడి కూడా అర్జునుని చేత యుద్ధం చేయిస్తున్నటువంటి శ్రీకృష్ణుడు నన్ను కాపాడునుగాక అంటాడు. అంటే అశ్వాల వల్ల రేగినటువంటి దుమ్ము ఆయనకి అలంకారం ఎలా అవుతుందండి? దుమ్ము ధూళి ఎప్పుడు ఎవరికి అలంకారం కావు కదా. ఎందుకైంది అంటే భగవంతుడు ఏం చెప్పాడు అందులో? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, నీ పని నువ్వు చేయి, ఫలితాన్ని నాకు సమర్పించమన్నాడు. గుర్రాల పని పరిగెట్టడం, దాని ఫలితమే దుమ్ము, అది ఆయన తీసుకున్నాడు. అర్జునుడి పని శత్రువులతో యుద్ధం చేయడం అయితే గుర్రాల పని ఏమిటి? పరిగెట్టడమే. దుర్యోధనుడు గుర్రాలైనా అర్జునుడు గుర్రాలైనా పరిగెట్టడమే పని. ఇంకోటి ఏముండదు. దుర్యోధనుడు గెలిచాడా అర్జునుడు గెలిచాడా వాటికి తెలియదు, వాటికి తెలియదు. మన పని ఏమిటంటే పరిగెట్టడమే. పరిగెట్టిన ఫలం ఏమిటంటే దుమ్ము, ధూళి. ఆ ధూళి krishna పరమాత్మ శిరస్సు మీద పడితే అది చాలా అందంగా రాజిల్లు నెమ్మూముతూ అంటాడు. గుర్రాలు పరిగెడుతూ ఉంటే రాజు రేగినటువంటి దుమ్ము నెమ్మోము మీద పడితే ఆయనకి అలా రాజిల్లేటువంటి నెమ్మోముతో అరయన్ పార్థునకిచ్చు వేట్క అంటాడు. నా శస్త్రావళిని చాలా నొచ్చియు పోరించు మహానుభావుని ఎదలో చింతింతు నశ్రాంతము హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై హరిరి హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయు బిందుయుతమై రాజిల్లు నెమోముతో జయమున్ పార్థునకిచ్చు వేట్క అని నా శస్త్రాహతిం చాలా నొచ్చియు పోరించు మహానుభావుని ఎదలో చింతింతు నశ్రాంతమున్ అంటాడు. హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై.
గుర్రాలు పరిగెడుతుంటే ఆ గిట్టల చివరి భాగాలు తగ్గడం వల్ల దుమ్ము రేగిందట. ఆ దుమ్ము శ్రీకృష్ణుడి శిరస్సు మీద పడిందట, నుదుటి మీద పడింది. అక్కడ చెమట పట్టింది, ఆ దుమ్ము అతుక్కుంది. చెమట అందంగా ఉండొచ్చు, చిన్నపిల్లలకి చెమట పడితే చాలా అందంగా ఉంటుంది. మనకు కూడా యవ్వనంలో ఉన్న వాళ్ళకి మరీ చెమట పడితే అందంగా ఉంటుంది. దాని మీద ముంగురులు ఇలా ఇలా వంకర వంకరగా ఉంటాయి కదా, అలా అద్దుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. అద్దం ముందు నిలబడి అరగంట చూసుకుంటారు, ఉంటేను, లేకపోతే ఏం చూసుకుంటారు. అందుకే అవన్నీ బాగానే ఉంటాయి, ముంగురులు, చెమట పట్టడం, అద్దుకోవడం అన్నీ బాగానే ఉంటాయి. ధూళి అందంగా ఉండదు. ధూళిని భగవంతుడు అందంగా భావించాడు, అలంకరించుకుని శిరస్సు మీద ధరించాడు అంటే, శిరోధార్యంగా భావించాడు అంటే అర్జునుడు చేయగలిగిన పని అర్జునుడు చేశాడు, అశ్వాలు చేయగలిగిన పని అశ్వాలు చేశాయి. ఏదైనా నాకు ఒకటే కదా, అంటే వాటిని నేను అనుగ్రహించాలి కదా. ఈ భావన నాకు బమ్మెరపోతన గారి పద్యం చదువుతుంటే తోస్తే నన్ను నేను గిల్లుకుని ఆనందించాను మా తల్లిదండ్రుల దయకి, ఇంత గొప్ప భావన ఉంటుందా అని. అందుకని అర్జునుడే కాదు అశ్వాలు విన్నాయని ఓ వ్యాసం రాశాను పని కట్టుకుని. అది వైకుంఠపాళి అనేటువంటి ఆధ్యాత్మిక వ్యాస సంపుటిలో ముద్రితమైంది. భగవంతుడు అంత దయామయుడు. ఏ జీవి అయినా సరే తన చేయవలసిన పని చేసి ఆ ఫలితాన్ని భగవంతుడు వదిలేస్తే, చేయవలసిన పని ఒకవేళ హత్య అయితే హత్య చేయొచ్చు. ఒక్కోసారి కర్తవ్యం అవుతుందండి హత్య. యుద్ధాలన్నీ హత్యలు కాదా? రామాయణ యుద్ధం యుద్ధం కాదా? భారత యుద్ధం యుద్ధం కాదా? కానీ రాముడికి పాండవులకి అది కర్తవ్యం. అది కర్తవ్యం. యుద్ధం చేయనంటే ఎలాగా? అవతల వాడు వచ్చి మీద పడుతాడు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో కర్తవ్యం ఏమిటి? తాలిబాన్లకు ఎదురు తిరగడమే కర్తవ్యం. రెండో కర్తవ్యం ఏం లేదు అక్కడ. అక్కడ శాంతి మంత్రం పఠిస్తే కుదరదు. అక్కడ ఎంతమంది ఎదురు తిరిగారు, ఎంత బలంతో ఎదురు తిరిగారు, ఎంత ధైర్యంతో ఎదురు తిరిగారు, అంత అందులో ఎంతమంది బలైపోతారన్న దాన్ని బట్టే విజయాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏమిటి? మనం వాస్తవం మాట్లాడుకుంటే ఎదురు తిరగడమే కర్తవ్యం. అంతేగాని పారిపోతారా? ఎంతమంది విమానాలు పట్టుకు పారిపోతారు? ఎంత దయనీయమైన దృశ్యం అండి. చక్రాలు పట్టుకు వేలాడడమా, రెక్కల మీద ఉండడం, ఏదైనా సిటీ బస్సా? కానీ ప్రాణభయం, ప్రాణభయం, ప్రాణభయం అలా చేస్తుంది. మనకు రామాయణంలో ఒకప్పుడు చదివినటువంటి విషయం అవునో కాదో అనుకున్నాను. మొన్న తాలిబాన్ల విషయంలో ఆఫ్ఘనిస్తాన్లో ఈ చక్రాలు పట్టుకు వేలాడడం, రెక్కల మీద కూర్చోవడం, తల్లులు పాపం మా పిల్లలైనా బతికితే చాలు అని కంచెల్లోంచి పిల్లల్ని లోపలికి విసిరేశారు. తల్లి పిల్లని విసిరేస్తుందా? అది సాధ్యమా? ఆవిడ ప్రాణం పోయినా ఒప్పుకుంటుందా బిడ్డను లాక్కుంటే? ఎవరూ లాక్కోకపోయినా కంచె వరకు వచ్చి ఏమీ చెయ్యలేక కనీసం నా బిడ్డ బతికితే చాలు, ఇక్కడ ఉంటే వాడు బతకడు అని కంచె మించి లోపలికి విసిరేశారు. లోపల బ్రిటన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు ఉన్నారు. మీరు పట్టుకెళ్ళండి, మీరు పెంచండి.